తెలంగాణ పోలీస్ అకాడమీని సందర్శించిన డీజీపీ, సైబర్ షీల్డ్ ల్యాబ్ను ప్రారంభిస్తున్న డీజీపీ జితేందర్. తెలంగాణ రాష్ట్ర పోలీస్ అకాడమీలోని రాణి రుద్రమదేవి సమావేశ మందిరంలో శిక్షణ పొందుతున్న 323 మంది ప్రీ ప్రమోషనల్ ట్రైనీలతో శనివారం డీజీపీ డాక్టర్ జితేందర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడంలో నిబద్ధత కలిగి ఉండాలన్నారు. సమావేశంలో TGPA director Abhilash Bisht, joint director D Muralidhar, deputy director Venkateswarlu, C Narmada తదితరులు పాల్గొన్నారు. పోలీస్ అకాడమీలో సైబర్ షీల్డ్ ల్యాబ్ను డీజీపీ డాక్టర్ జితేందర్ ప్రారంభించారు. సైబర్ బెదిరింపులను ఎదుర్కోవడంలో అవసరమైన నైపుణ్యాలను అందించడమే లక్ష్యంగా సైబర్ షీల్డ్ ల్యాబ్ పనిచేస్తుందని తెలిపారు. గంజాయిని పూర్తిగా నిర్మూలించే వరకు దాడులను కొనసాగిస్తున్నట్లు excise enforcement director VB Kamal Haasan Reddy తెలిపారు. ఆపరేషన్ ధూల్పేట్ కార్యక్రమంలో భాగంగా నాంపల్లిలోని అబ్కారీ భవన్లో నిర్వహించిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎక్సైజ్ దక్షిణ, ఉత్తర మండలాల డీసీపీ జి చంద్రమోహన్, జాయింట్ కమిషనర్లు ఖురేషి, కేఏబి శాస్త్రి, అసిస్టెంట్ కమిషనర్లు అనిల్ కుమార్ రెడ్డి, ప్రణవి, additional SP Bhaskar, additional operation Dhoolpet incharge Nandyal Anji Reddy తదితరులు పాల్గొన్నారు. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా పోలీసులు, ఎక్సైజ్ అధికారులు కలిసి నిత్యం దాడులు నిర్వహించాలని ఆయన ఆదేశించారు. గంజాయి అమ్మకందారుల ప్రొఫైల్స్ తయారు చేయాలన్నారు.